ఎండి రొయ్యల గోంగూర ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. మొదటగా గోంగూర, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్, పసుపు, కారం, కొంచెం నూనె వేసుకొని దాన్ని ఉడకబెట్టి బాగా కలిపెట్టి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత కడిగిన ఎండు రొయ్యలు తీసుకొని పసుపు, సాల్ట్, కారం, కొంచెం నూనె వేసుకొని పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, ఉల్లిపాయలు వేసి 15 నిమిషాలు బాగా మగ్గనిచ్చాక మనం కలిపెట్టుకున్న గోంగూరని దాంట్లో వేసి 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఎలా ఉంది?
బాగుంది.
ఓకే.